అయితే మనం గతంలో ప్రదర్శించినమో ఉద్యమ కాలంలో మళ్ళీ అదే ఐకమత్యం రావాలి. భువనగిరి కోటా మీద గులాబీ జెండా ఈసారి ఎగరాలి జిల్లా పరిషత్ ఎన్నికల్లో అని చెప్పి నేను కోరుతా ఉన్నా. దయచేసి ప్రతి జెడ్పీటీసీ సీటును, ప్రతి ఎంపీటీసీ సీటును ఛాలెంజ్ గా తీసుకోండి. పార్టీ బీఫామ్ మీద జరిగే ఎన్నిక ఇది, కారు గుర్తు మీద జరిగే ఎన్నిక ఇది, గులాబీ కండువా వేసుకొని రుబాబుగా కొట్లాడే ఎన్నిక ఇది. కాబట్టి యాదాద్రి భువనగిరి జిల్లాలో జిల్లా పరిషత్ గతంలో ఎట్లయితే కొట్టినామో ఈసారి తీసుకు ఆ కొట్టాల్సిన బాధ్యత గౌరవ గెలిచిన సర్పంచులు, కొద్ది తేడాతో ఓడిన సర్పంచులు, మీరే కథానాయకులు, మీరే కథానాయికలై ముందుకు నడపాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. నేను చూస్తా ఉన్నా సర్పంచులు గెలిచిన మనోళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్లకు కడుపులా అజీర్తి లెక్క అవుతుంది. అగో వీళ్ళు గినిగానం గెలిచిరి ఎట్లా అని వాళ్ళకు కొద్దిగా అరుగుతలేదు. అరగాక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒక ఎమ్మెల్యే అంటాడు, నేను ఇందిరమ్మ ఇల్లు ఇయ్య నీకు, ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ వాళ్ళు గెలిచిర్రో నేను ఇయ్యా. ఇంకొకడు అంటాడు పింఛన్లు ఇప్పియా. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇక్కడున్న మా సర్పంచ్ సోదరులు, మా గౌరవ ఉప సర్పంచులు, గౌరవ వార్డు సభ్యులు, మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, ఇయ్యకపోయేటందుకు ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, పింఛన్లే కావచ్చు, ఇంకో ప్రభుత్వ పథకమే కావచ్చు, ఇయ్యకపోయేటందుకు ఇది రేవంత్ రెడ్డి గారి అత్త సొమ్మో లేకపోతే ఇక్కడున్న ఎమ్మెల్యే గారి అబ్బ సొత్తో కానే కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మనకు ధర్మంగా రాజ్యాంగం ప్రకారం రావాల్సిన హక్కు ఇయ్యకపోయేటందుకు వాని అయ్య జాగీర్ కాదు, వాని అత్త సొమ్ము కాదు. భయపడే అక్కర లేదు. మీరు సర్పంచులు, మీకు హక్కులుంటాయి. మీకు ఒక చిన్న ముచ్చట చెప్పాలి నేను. ఏంది అంటే, భారతదేశంలో మనకు నిజంగా చెప్పాలంటే ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉంటాయి. పైన కేంద్ర ప్రభుత్వం ఉంటుంది ఢిల్లీలో, ప్రధానమంత్రి గారు, ఎంపీలు, కేంద్ర మంత్రి మండలి, వాళ్ళు దేశం మొత్తానికి వాళ్ళు డైరెక్షన్ ఇస్తారు. కొద్దిగా కిందికి వస్తే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళు ఎమ్మెల్సీలు, వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతారు. అట్లాగే ఇంకో కొద్దిగా కిందికి వస్తే జిల్లాలో జిల్లా పరిషత్ ఉంటుంది. జిల్లా పరిషత్లో జిల్లా చైర్మన్ గారు, జెడ్పీటీసీలు, వాళ్ళు జిల్లాని స్థానిక సంస్థల్ని సమన్వయం చేసుకుంటూ వాళ్ళు నడుపుతారు. ఇంకొద్దిగా కిందికి వస్తే మున్సిపాలిటీలు, మండల పరిషత్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు ఒక దిక్కు పట్టణాల్లో, మండలాల్లో మండల పరిషత్తు చైర్మన్ గారు, ఎంపీటీసీలు ఒక దిక్కు. ఇంకా కొద్దిగా కిందికి వస్తే గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు. ఒకసారి మన పాత్ర, మన పరిధి, మన హక్కులు మనకు తెలిస్తే ఎవరేం చేయలేరు. గ్రామానికి సంబంధించినంత వరకు గ్రామ పంచాయతీ సర్పంచ్ మళ్ళీ అల్టిమేట్ గా వారే ముఖ్యమైన నాయకుడు అవుతారు. చాలాసార్లు నేను చూస్తూ ఉంటా, గ్రామ పంచాయతీ ఎన్నికలు కాగానే కొద్ది రోజుల తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్లు కాగానే మరి సర్పంచులకు ఎంపీటీసీలకు పంచాయతీ స్టార్ట్ అవుతుంది.
ఎంపీటీసీలు ఏమంటారు? అరే ఆయన ఒక్క ఊర్లో గెలిచిండు, నేను మూడు ఊర్ల పొత్తులో గెలిచిన, నేను ఎక్కువ ఓట్లతో నేను గెలిచిన, మరి నాకు సీట్ వేయాలి నాకు గ్రామ పంచాయతీలో అంటారు. అందుకే మనకు మన పాత్ర తెలియాలి. మన మన పాత్ర ఏంది, మన విధులేంది, మనకు వచ్చే నిధులేంది, ఇది మీకు తెలిస్తే పంచాయతీ ఉండదు. అందుకే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. గతంలో నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా ఒక సంవత్సరంన్నర పనిచేసిన అనుభవంతో చెప్తా ఉన్నా. ఇప్పుడు మీరు అందరూ ఆ టీవీ యాడ్ చూసే ఉంటారు. భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏమిటిది? బాబా బాబా ఏం పర్ఫెక్ట్ చెప్తారా? ఇదైతే ఎక్కడ పోయినా చెప్తారు మొత్తం. ఓ గట్లగే గ్రామ పంచాయతీకి మండలానికి అనుసంధానకర్త ఎవరు అంటే ఎంపీటీసీ గారు. గ్రామ పంచాయతీకి మండలానికి అనుసంధానకర్త ఎంపీటీసీ. అట్లాగే మండలానికి జిల్లాకు అనుసంధానకర్త ఎవలే అంటే ఎవరు? జెడ్పీటీసీ గారు. భగవంతునికి భక్తులకి లెక్క మధ్యలో అగరబత్తి లెక్క ఈయన ఉండాలి నిజానికి. కానీ ఏమైతుంది, నాకు కృషి చేయాలి గ్రామ పంచాయతీలని ఎంపీటీసీ. ఎంపీటీసీ బాధ్యత అది కాదు. ఎంపీటీసీ గారి బాధ్యత మండలంలో కూర్చొని, ఇప్పుడు ఫైనాన్స్ కమిషన్ అని ఒకటి ఉంటుంది మన దేశంలో. ఫైనాన్స్ కమిషన్ అనేది ఏం చేస్తుందంటే జనాభా ప్రకారం ఇప్పుడు నాలుగు కోట్ల ప్రజలు ఉన్నారు తెలంగాణలో. అందులో పట్టణ ప్రాంతాల్లో ఒక రెండున్నర కోట్లు ఉన్నట్టున్నారు, పల్లె ప్రాంతాల్లో, పట్టణాలలో కోటిన్నర మంది ఉన్నారు. దాని ప్రకారం పల్లెలకు, పట్టణాలకు, మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఇగో తలా ఇంత అని చెప్పి డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు విడుదలైన తర్వాత డెబ్బై శాతం పైసలు, ఒక రూపాయి విడుదలైందనుకో ఢిల్లీలో, డెబ్బై రూ డెబ్బై పైసలు సీదా గ్రామ పంచాయతీకి, ఇరవై పైసలు మండల పరిషత్, పది పైసలు జిల్లా పరిషత్. ఈ రకంగా రూపాయల డెబ్బై పైసలు గ్రామ పంచాయతీ, ఇరవై పైసలు మండల పరిషత్తు, పది పైసలు మీకు జిల్లా పరిషత్కు వస్తాయి. వాటిని సమన్వయంతో ఖర్చు పెట్టుడు ఎట్లా? సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు ఆ ఊర్లో మీరు మాట ఇచ్చింటారు, మొన్న ఎన్ని మాటలు ఇచ్చింటారో నాకు తెలుసు. ఏది కావాలంటే అది చెప్తాను, నువ్వైతే నన్ను గెలిపిరా భయ్ అని అంటారు మీరు. నాకు కూడా తెలుసు, మేము కూడా ఎలక్షన్లు కొట్లాడినాం, నేను కూడా ఒకటి ఐదు కొట్లాడిన, ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు. ఈ ఎలక్షన్లకు అట్లే ఉంటుంది, ఆపద మొక్కులు లెక్క, ఏది కావాలంటే అది చెప్తా, నాకైతే గెలిపిరా భయ్ అంటారు. ఏం భయపడకూరి, చేసుకుందాం, అవి కూడా అన్ని కూడా చేసుకుందాం. అయితే ఆ డెబ్బై పైసలు ఏవైతే మీకు రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారం వస్తాయో అందులో ఏ ఎమ్మెల్యే పెడతందుకు అవకాశం లేదు. అలా తీర్మానం చేయాల్సింది గ్రామ పంచాయతీ. సర్పంచ్ గారి తీర్మానం లేకుండా, వార్డు సభ్యుల తీర్మానం లేకుండా, ఉప సర్పంచ్ సర్పంచ్ల సంతకం లేకుండా ఇక్కడ అనిల్ కుమార్ రెడ్డి చేసేది లేదు, అక్కడ బీర్లా ఐలయ్య చేసేదేం లేదు. ఉత్తదే వాళ్ళదంతా. మీదే రాజ్యం, మీదే హక్కులు తప్ప ఎవరికేం లేవు. ఇక వాళ్ళు వీళ్ళు చెప్తారు మీకు ఏందో లేని పోని ముచ్చట్లు, ఎమ్మెల్యే సాబ్ పిలుస్తుండు, ఇటు రాండ్రి అటు రాండ్రి, అది చేస్తాం ఇది చేస్తాం, పట్టించుకోకుండ్రి. వాళ్ళతో అయ్యేది లేదు, పోయేది లేదు, ఊదు కాలది, పీరు లేవది. వాళ్ళకే పైసలు లేవు, ఎమ్మెల్యేలకే పైసలు దిక్కులేవు. ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ప్రపంచ బ్యాంకు ఉత్తరం రాసిండు, మా రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు, నువ్వన్న ఒక వంద కోట్ల అప్పు అని చెప్పి ప్రపంచ బ్యాంకుకు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే ఉత్తరం రాసుకున్నాడు. ఇంకొక ఎమ్మెల్యే జడ్చర్ల ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన, మాకు పైసలు లేవు, మాకేం పని లేదు, ఏం చేయాలని ఆయన అన్నాడు. మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు అయితే పెళ్లిళ్ళు పేరెంటాలకు పోతున్నాం తప్ప ఏం పని లేదు, మాకు బేకారు ఉన్నది మా పరిస్థితి అని ఇంకో కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తున్నాడు. కాబట్టి వాళ్ళు మేమేదో చేస్తాం, మీకు పెద్ద పీటేస్తాం ఏంటంటే పట్టించుకోకండి, ఏమాత్రం వాళ్ళకే పైసలు వాళ్ళే ఆగంలో ఉన్నారు, వాళ్ళతో అయ్యేది లేదు. కానీ మీకుంటాయి, మీకు ఫైనాన్స్ కమిషన్ డబ్బులు వస్తాయి, నెల నెల రావాలి. అయితే ఫైనాన్స్ కమిషన్ డబ్బులకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మనం పల్లె ప్రగతి కోసం ఏం చేసినామంటే, రూపాయి పైకెళ్ళి కేంద్రంకి వెళ్ళి వస్తే రూపాయి మనం తోడేసి ప్రతి నెల జీతం ఇచ్చినట్టు నెల నెల గ్రామ పంచాయతీకి పల్లె ప్రగతి నిధులు ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చేది. ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డికి పైకి ఢిల్లీకి మూటలు పంపేందుకు పైసలు ఉన్నాయి కానీ మనకు పల్లెలకు పంపనీకి మాత్రం లేవు, పైసా ఇయ్యలే. ట్రాక్టర్ల డీజిల్ పోద్దామంటే పైసలు లేవు, ట్యాంకర్ల నీళ్లు పోద్దామంటే పైసలు లేవు, ఊర్లలో బుగ్గలు వెళ్ళకపోతే బుగ్గలు పెడతా ఉంటూ లేడు, పంచాయతీ సెక్రటరీల కాడ పైసలే లేవు. ఇలా అధ్వానమైన పరిస్థితుల్లో పల్లెలు ఉన్నాయి. అందుకే మీ మీద బాధ్యత కూడా ఎక్కువ ఉంటుంది. ఫైనాన్స్ కమిషన్ నిధులను ఎట్లా ఖర్చు పెట్టాలా, ఏం చేయాలా, మీ హక్కులేంది, మీ విధులేంది, ఇవన్నీ కూడా మీకు అర్థమవుతుంది. ఎంపీటీసీ పాత్ర ఏంది, జెడ్పీటీసీ పాత్ర ఏంది, సర్పంచ్ పాత్ర ఏంది, ఇవన్నీ మీకు అర్థమవుతందుకు మొత్తానికి ఏం చేద్దామంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు అయిపోగానే జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ఒక వర్క్షాప్ పెట్టుకుందాం, ఒక ట్రైనింగ్ కార్యక్రమం పెట్టుకుందాం. పెట్టుకొని మీ హక్కులేంది, మీ ఉప సర్పంచ్తో వార్డు సభ్యులతో మీరు ఎట్లా కలవా, ఎట్లా కలిసి నడవాలా, ఏ రకంగా రేపటి రోజున గ్రామ పంచాయతీ తీర్మానం చేసి ఏది సాధించుకోవచ్చు, ఏమేమి చేయొచ్చు, ఇవన్నీ కూడా మేము మీకు శిక్షణ ఇస్తాం. కావాలంటే ఎక్స్పర్ట్స్ని పిలుచుకుందాం. కాబట్టి మీరు ఎవరు భయపడవద్దు అని నేను ముందు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ ఎలక్షన్లో గెలవలేరు, అందుకే కొన్ని లంక కథలు చేస్తారు. ఏం చేస్తారు, ఇక అర్జెంటుగా సర్పంచ్ను సస్పెండ్ చేపియాలి, డిపోకి చెప్పి ఉప సర్పంచ్కు ఇయ్యాలి ఛార్జ్, వాళ్ళోడు ఉంటే గిన్న అని ఆలోచన చేస్తారు. దానికోసం కూడా నేను మీకు మాటిస్తున్న గౌరవ సర్పంచ్లకు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి జిల్లాలో ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేస్తాం, మీరు ఎక్కడ పోయే అవసరం లేదు. మీకు ఇక్కడనే న్యాయ పోరాటం చేయడానికి మీ మీద అక్రమ కేసులు పెట్టినా, అక్రమంగా మిమ్మల్ని తొలగించే ప్రయత్నం చేసినా, ఏ జిల్లా కా జిల్లా మీ జిల్లా నాయకత్వం మీకు లీగల్ సెల్ని కూడా అందుబాటులో ఉంచుతుంది. వెంటనే కేసు వేయచ్చు, వెంటనే స్టే వస్తుంది. మీ మీద అన్యాయంగా ఎవరు కూడా ఏం చేయలేరు. ఏ రకమైన జులుం చేసినా పార్టీ మీకు అండగా ఉంటుందని కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మరి మీరు కొంతమంది అనుకోవచ్చు, అన్నా మరి పైసలు లేవంటున్నావు ప్రభుత్వంలో ఎట్లా, పైసలన్నీ ఢిల్లీకి పోతున్నాయి. బాధ ఏంటంటే రాహుల్ గాంధీ గారి కప్పం కట్టాలి కదా రేవంత్ రెడ్డి గారు, కట్టకపోతే ఎట్లా పదవి ఊస్టింగ్ అయిపోతుంది కదా. అందుకే కమిషన్లు వచ్చే పైసలకు పనులకు మాత్రమే పైసలు ఇస్తాడు రేవంత్ రెడ్డి. రైతు బంధు ఇస్తే కమిషన్ రాదు, అందుకే రైతు బంధు ఇయ్యడు. పెన్షన్లు పెంచితే రెండు వేలు నాలుగు వేలు చేస్తే కమిషన్లు రావు, కాబట్టి దాన్ని తీసుకోడు. మహిళలకు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు, మహాలక్ష్మి అన్నాడు, అది ఇయ్యడు, కమిషన్ రాదు. మరి ఏం చేయాలా? ఢిల్లీకి పైసలు పంపనీకి మూటలకు దానికోసం మాత్రమే కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. అందులో మీ దగ్గర ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నాడు. ఏది మూసీ సుందరీకరణ అట ఈయన చేయబోతే మనం అడ్డుకున్నామంట. ఇక దానికి మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి ఇంతటోళ్ళు కాదని చెప్పి ఇక్కడ పాదయాత్ర చేసిరు వలిగొండలో. నేను చూసిన, ఇక్కడ వచ్చి చెప్తున్నారు వాళ్ళు, మా నల్లగొండ జిల్లాకు మా భువనగిరికి విషం తాగిపిస్తారువా మీరు, మాకు మంచి నీళ్లు కిందికి వస్తాం తీసుకొస్తామంటే మీకేమన్నా అవుతుంది?